నందమూరి బాలయ్య సినిమా రిలీజ్ అయిందంటే అది అద్భుతంగా ఆడాల్సిందే. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నారు నందమూరి బాలయ్య. అయితే గతంలో తీసిన samarasimha reddy లాంటి సినిమాలు రిలీజ్ అయితే ఇక ఖచ్చితంగా ఆ సినిమా కోట్లు కలెక్షన్ చేయాల్సిందే. ఇంతకీ ఎన్ని కోట్లు కలెక్షన్ చేసిందనుకుంటున్నారా? వివరాలకు వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. బాక్స్ ఆఫీస్ దగ్గర రీ రిలీజ్ ట్రెండింగ్లో భాగంగా రీసెంట్గా ఆడియన్స్ ముందుకు నటసింహ నందమూరి బాలయ్య నటించిన ఓల్డ్ మూవీ samarasimha reddy సినిమాను భారీ ఎత్తున రిలీజ్ చేశారు. రిలీజ్ అయ్యి 25 ఏళ్ళ కంప్లీట్ చేసుకున్న నేపథ్యంలో ఈ సినిమాని రిలీజ్ చేశారు. ఆల్మోస్ట్ ఆల్ 400 స్క్రీన్లో సినిమాను రీ రిలీజ్ చేయగా సీడెడ్ ఏరియాలో మంచి ఓపెనింగ్ సొంతం చేసుకుంది. అంతేకాకుండా మిగిలిన కొన్ని ఏరియాలో కూడా అద్భుతంగా ఈ సినిమా రికార్డు బద్దలు కొట్టింది. ఓవరాల్గా ఈ సినిమా అద్భుతాన్ని సృష్టించిందని చెప్పుకోవాలి. మామూలుగా ఈ సినిమాకి చాలా తక్కువ వస్తుందనుకున్నారు. అయితే ఏకంగా ఈ సినిమాకి 30 కోట్ల రూపాయలు వసూలైనట్లు సమాచారం. పాత సినిమా అయినా నందమూరి ఫ్యాన్స్ అలా ఉన్నారు మరి. అందుకోసమే బాలయ్య సినిమా samarasimha reddy అనగానే ఆఫీసులకి సెలవు పెట్టి మరీ ఆయన కోసం సినిమాకి వెళ్ళారు. ఇక ఏముంది, కలెక్షన్ వర్షమే కురిపించేశారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.